అందరికీ నమస్కారం. మన తెలుగు నేల కేవలం భాషకే కాదు, భక్తికి మరియు ప్రత్యేకత కలిగిన కొన్ని పవిత్రమైన ప్రదేశాలకి నిలయంగా నిలిచింది. ఇక్కడ ప్రతి గుట్ట, ప్రతి నది, ప్రతి పల్లె ఒక తత్వాన్ని, ఒక చరిత్రను తనలో దాచుకుంది. అయితే తెలంగాణలో కొన్ని పుణ్యక్షేత్రాలు ప్రపంచంలోనే అరుదైన స్థలాలుగా నిలిచాయి. అంతేకాకుండా మన తెలంగాణ పవిత్ర నదుల సంగమాలు, గొప్ప చరిత్రను కలిగి ఉంది. ఇవి తెలుసుకుంటే నిజంగా మనకు మన భూమిపై గర్వం కలుగుతుంది. అయితే ఈ రోజు మనం తెలంగాణలోనే ప్రపంచంలో అరుదైన దేవాలయాలు, పవిత్ర నదుల సంగమాలు, గొప్ప చరిత్రల గురించి తెలుసుకుందాం. ముందుగా సరస్వతీదేవి మీకు తెలుసు కదా, ఆ తల్లి విద్యాదాయిని, వాగ్దేవి. ఇంత గొప్ప దేవత ఆలయాలు మాత్రం ప్రపంచంలో కేవలం రెండే చోట్ల ఉన్నాయి. ఒకటి కాశ్మీర్లో, ఇంకొకటి మన తెలంగాణలో బాసరలో. వేదవ్యాసుడు ఇక్కడే తపస్సు చేసి భాగవతం రాశాడు అంటారు. రెండవది, బ్రహ్మదేవుడికి పూజలు చేయటం ఎక్కడైనా చూసామా మనం? అందుకే ఆయనకి ఆలయాలు చాలా తక్కువ. కానీ రెండు చోట్ల మాత్రం ఆయనకి ఆలయాలున్నాయి. ఒకటి రాజస్థాన్లో, ఇంకొకటి మన తెలంగాణలోని ధర్మపురిలో. ఇక్కడ ఒకేసారి బ్రహ్మదేవుడు, నరసింహుడు, శివుడు, యముడు కలిసి దర్శనమిస్తారు. ఇక మూడవది, త్రివేణి సంగమాలు ప్రపంచంలో అరుదైనవి. త్రివేణి సంగమం అంటే గంగా, యమున, సరస్వతి కలిసే ప్రదేశమైన అలహాబాద్ గుర్తొస్తోంది. కానీ మన దగ్గరే ఇంకో సంగమం ఉంది, అదే కాళేశ్వరం. ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతి కలుస్తాయి. ఇది సరస్వతీదేవి దర్శనమిచ్చిన చివరి స్థలం అంటారు. ఉత్తర వాహినిగా ప్రవహించే నదులు కేవలం రెండు. నదులు సాధారణంగా దక్షిణ దిశగా ప్రవహిస్తాయి. కానీ రెండు నదులు మాత్రం ఉత్తరం వైపు ప్రవహిస్తాయి. ఒకటి నర్మదా నది, ఇంకొకటి మన చెన్నూరులో గోదావరి నది. అదే గోదావరి ఇక్కడ ఉత్తర వాహినిగా ప్రవహిస్తూ ఆధ్యాత్మిక శక్తిని ప్రసరిస్తుంది. ఇంకొన్ని పవిత్ర ప్రదేశాల గురించి షార్ట్ కట్ లో చెప్పుకుంటూ వెళ్దాం. వేములవాడ, దేవేంద్రుడు శివుణ్ణి ప్రార్థించిన చోటు ఇది. శివుడు ఇక్కడ రాజరాజేశ్వరుడిగా ఉంటాడు. మెదక్, సప్త ఋషులు తపస్సు చేసిన స్థలం ఇది. మంజీరా నది ఏడు పాయలుగా విడిపోయే అద్భుతం ఇక్కడే చోటు చేసుకుంది. యాదగిరిగుట్ట, ఉగ్ర నరసింహుడు ఇక్కడే శాంతించి లక్ష్మీదేవితో కలిసి వెలిశాడు. కొండగట్టు, ఆంజనేయుడు సంజీవని పర్వతం భాగాన్ని ఇక్కడే వదిలాడట. శ్రీరాముడు నడిచిన స్థలం ఇది. భద్రాచలం, శ్రీరాముణ్ణి ఇక్కడ మహావిష్ణువు రూపంలో పూజిస్తారు. ఇది చాలా అరుదు. మంథని, అగస్త్య మహర్షి వైదిక మంత్ర సాధనకై తపస్సు చేసిన అసలు ఆశ్రమం ఇది. బోధన్, మంథనిలో శిక్షణ పొంది వచ్చిన గురువులు శిష్యులకు బోధించేందుకు మొదటి గురుకులం ఇక్కడే ఏర్పాటు చేశారట. ఇప్పుడు చెప్పండి, మన తెలంగాణ గొప్పదా కాదా? ఇవన్నీ టూరిస్ట్ ప్లేసెస్ కాదు, ఇవి భక్తి, చరిత్ర, తత్వం కలబోసిన జీవితం నేర్పే ప్రదేశాలు. ఇలాంటివి తెలుసుకోవడం వల్ల మనం కూడా మన సంస్కృతి మీద ప్రేమను పెంచుకుంటాం.
మన నేల ఘనకీర్తి గల తెలుగు నేల. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రహస్యాలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై తెలుగు తల్లి. సర్వేజన సుఖినో భవంతు.